పల్నాడు సత్తెనపల్లి నియోజకవర్గ అభ్యర్థిగా మూడోసారి నామినేషన్ దాఖలు చేశారు మంత్రి అంబటి రాంబాబు. రాబోయే ఎన్నికల్లో గతం కంటే అత్యధిక మెజార్టీ వస్తుందని మీడియాతో అన్నారు. రాష్ట్రంలో జగన్ చేసిన అభివృద్ధితో మరోసారి వైసీపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
నామినేషన్ల చివరి రోజున నేను మరొక సెట్ నామినేషన్ని ఈరోజు దాఖలు చేయటం జరిగింది. నా నామినేషన్ సందర్భంగా నా నియోజకవర్గంలో పలు ప్రాంతాల నుంచి, పలు గ్రామాల నుంచి, నాలుగు మండలాల నుంచి, టౌన్ నుంచి నన్ను ఆశీర్వదించడానికి వచ్చినటువంటి ప్రజలకు నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాను. నేను ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. We have a lot of confidence. ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు సీట్లు కూడా గెలుచుకొని మళ్ళా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి ప్రజలు తీసుకొస్తారనేటువంటి పూర్తి విశ్వాసంతో మేము ముందు కదులుతూ ఉన్నాం. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో కూడా నేను గతంలో రెండు సార్లు పోటీ చేశాను. ఒకసారి నేరోలో తొమ్మిది వందల ఇరవై నాలుగు ఓట్లతో ఓటమి పాలయ్యాను. మళ్ళా రెండవసారి ఇదే నియోజకవర్గంలో ప్రజలు ఇరవై వేల ఎనిమిది వందల పైచిలుకు ఓట్లతో నన్ను గెలిపించారు. ఐదు సంవత్సరాలు పరిపాలన చేశాను. నేను మనవి చేస్తున్నా, రీట్రేట్ చేస్తున్నా, మొన్న చెప్పిన దాన్ని మళ్ళా పునరుద్ఘాటిస్తున్నా. నాకు పోయినసారి వచ్చినటువంటి ఇరవై వేల ఎనిమిది వందల పైచిలుకు ఓట్ల కన్నా ఒక్క ఓటు తగ్గినా నేను నైతికంగా ఓటమి చెందిన వాడిగా నేను భావిస్తాను. ఎందుకంటే ఐదు సంవత్సరాలు పరిపాలన నేను చిత్తశుద్ధిగా చేశాను, ధర్మంగా పరిపాలన చేయాలనే ఉద్దేశంతో చేశాను. అన్ని వర్గాల ప్రజలను, కులాలకు, మతాలకు, ప్రాంతీయాలకు, పార్టీలకి అతీతంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు నేను పనిచేశాను. ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకోకుండా ఒక చక్కని పరిపాలన అందించాననేటువంటి విశ్వాసంతో నేనున్నాను. ప్రజలు కూడా నన్ను అదేవిధంగా చూస్తున్నారు. కాబట్టి మళ్ళా తిరిగి ఈ నియోజకవర్గానికి అంబటి రాంబాబు అయితేనే బాగుంటుందని ప్రజలు భావిస్తున్నారని నేను విశ్వసిస్తున్నాను. నా ఐదు సంవత్సరాల పరిపాలన కూడా ఈరోజు రెఫరెండంగా నేను భావిస్తున్నాను. అందువల్లనే నేను ఇందాక చెప్పినట్టుగా చెప్పాను, ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో మంచి మెజార్టీతో రెండు వేల ఎనిమిది ఇరవై వేల ఎనిమిది వందల పైచిలుకు మెజార్టీతో నేను గెలుస్తాననేటువంటి నమ్మకం, విశ్వాసం నా ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు, గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు నాకు కలుగుతా ఉన్నది. అంతేకాదు, సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు అందుకున్నటువంటి ప్రజానీకం ఈ రాష్ట్రంలో తిరిగి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు రావాలి అనేటువంటి మాట కోరుకుంటున్నారనేది నాకు చాలా స్పష్టంగా నాకు.